ప్రజలందరికీ ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని జ్ఞానపురం హోల్సేల్ మార్కెట్ వర్తక సంఘం అధ్యక్ష కార్యదర్శులు వీర్రాజు, పరమేశ్వరరావులు ఆకాంక్షించారు.
ప్రజలందరికీ ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని జ్ఞానపురం హోల్సేల్ మార్కెట్ వర్తక సంఘం అధ్యక్ష కార్యదర్శులు వీర్రాజు, పరమేశ్వరరావులు ఆకాంక్షించారు. శ్రీ దుర్గమాంబ గూడ్స్ ఆటో స్టాండ్ అధ్యక్షులు శివారెడ్డి ఆధ్వర్యంలో జ్ఞానపురం హోల్సేల్ మార్కెట్ సమీపంలో శ్రీ దుర్గా పూజా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. వేలాది మంది భక్తులు అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వీర్రాజు, పరమేశ్వరరావు, శివారెడ్డిలు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా దేవీ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆ దుర్గాదేవి ఆశీస్సులతో జ్ఞానపురం హోల్సేల్ మార్కెట్లోని వ్యాపారులు, కూలీలు, డ్రైవర్లు ఎంతో ఆనందంగా ఉన్నారన్నారు. ప్రతి ఏడాది దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తూ ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. దుర్గమాత ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని వీర్రాజు, పరమేశ్వరరావులు, శివారెడ్డిలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గమాంబ గూడ్స్ ఆటో స్టాండ్ ప్రతినిధులు, వ్యాపారులు, కూలీలు పాల్గొన్నారు.
ఓకే, చెప్పండి.
నా పేరు శివారెడ్డి. మేము కాన్వెంట్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో గత 20 సంవత్సరాల నుంచి ఈ దేవీ నవరాత్రులు చేస్తున్నాం. ప్రతిసారి అన్నదానం చేసినప్పుడు 4000 మంది నుంచి 5000 మంది వరకు అన్నదానం పెడుతున్నాం. ఈ యొక్క వైష్ణవి వెజిటేబుల్ హోల్సేల్ మార్కెట్లో గత 20 సంవత్సరాల నుంచి దుర్గాదేవి నవరాత్రులు చేస్తున్నాం. మా యొక్క గూడ్స్ ఆటో స్టాండ్ తరపున మేము అందరం కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే ప్రతిసారి రంగరంగ వైభవంగా జరుపుతున్నాం. ఈ మాకు మార్కెట్ ఓనర్స్ బాగా సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నారు. దానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మా Durgamamba goods pickup auto stand తరపున ధన్యవాదాలు.
హోల్సేల్ మార్కెట్ ప్రెసిడెంట్ గత 4-5 సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మాది మెయిన్ ఈవెంట్ ఏమో వినాయక చవితి. వినాయక చవితి కనీసం 30 సంవత్సరాల నుంచి మార్కెట్లో జరుపుకుంటున్నాం. వినాయక చవితి అనుపు రోజునేమో కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమం కూడా భారీగా ఇంచుమించు 7-8 వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తాం. అలాగే ఆటో కార్మికులు కూడా మాతో కలిసి ఈ దేవీ నవరాత్రులు ఉత్సవాలు 2 ఆటో స్టాండ్లు కలిపి చేస్తారు. వాళ్ళు కూడా మా సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. సుమారు 4,000, 5,000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే కార్తీక మాసాల్లో అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం జరుగుతుంది. అది కూడా 4-5 వేల మందికి భోజనాలు జరుగుతాయి. మా వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారం చేయడంతో కాకుండా ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుపుకుంటూ అందరి మన్ననలు పొందుతూ మీ ఆశీర్వాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదేవిధంగా మన ఆటో స్టాండ్ వాళ్ళందరూ కూడా దేవి నవరాత్రులు కూడా బ్రహ్మాండంగా చేస్తారు. వారికి ఏం కావాలన్నా సరే సహాయ సహకారం మొత్తం సహకారులందరూ కూడా ఇచ్చి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం 4-5 వేల మందికి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్యాసింజర్ గూడ్స్ కూడా వాళ్ళు కూడా నవరాత్రులు చేస్తారు. వాళ్ళు ఒకరోజు కూడా నవరాత్రి మహోత్సవాలు చేసి అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా చేస్తారు. ప్రతి ఈవెంట్కి మా మార్కెట్లో ఏదో విధంగా అన్నదాన కార్యక్రమంలో అదే స్వామియే శరణమయ్యప్ప భోజనాలు కూడా ప్రతి నవంబర్ కార్తీక మాసంలో జరుగుతుంది. అవి కూడా 5-6 వేల మందికి పెట్టడం జరుగుతుంది. ప్రతి జరుగుతుంది. ప్రెసిడెంట్ గారు మాట్లాడుతారు.